డాక్టర్ బిఆర్ అంబేద్కర్ 69వ వర్ధంతి సందర్భంగా మచ్చబొల్లారం డివిజన్ అంబేద్కర్ నగర్లో అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించిన స్థానిక కార్పొరేటర్ రాజేంద్రనాథ్. అణగారిన ప్రజల హక్కుల పోరాట సమితి ఆల్ ఇండియా అంబేద్కర్ యువజన సంఘం ఆధ్వర్యంలో అంబేద్కర్ 69వ వర్ధంతి సందర్భంగా అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ అంబేద్కర్ అడుగుజాడల్లో నడుస్తూ వారి త్యాగాలను స్మరించుకుంటూ వారు ఆశించిన నవభారత నిర్మాణం కోసం కృషి చేయాలని, భారత రాజ్యాంగ ఫలాలను అట్టడుగు వర్గాలకు అందేలా కృషి చేసిన మహనీయుడు శ్రీ బాబాసాహెబ్ అంబేద్కర్ అని కొనియాడారు. ఈ కార్యక్రమంలో సిఎల్ యాదగిరి, లక్ష్మీకాంత్ రెడ్డి, బొబ్బిలి సురేందర్ రెడ్డి, రాజయ్య, నాగమయ్య, యాదలయ్య, ఉదయ్, నాగేశ్వరరావు, కృష్ణగౌడ్, శేఖర్, వీనస్, మేరీ, లక్ష్మి మరియు పెద్ద సంఖ్యలో నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అంబేద్కర్ గారి జయంతి సందర్భంగా అందరికీ వచ్చిన సిఎల్ యాదగిరి అంటే సిఎల్ యాదగిరి అన్న ఆధారంలో ఇది ఒక మనము అంబేద్కర్ గారు ఉండలేకపోతే ఆయన గురించి ఉండాలని కొంచెమన్నా మనం అందరం ట్రై చేద్దామని కోరిక. ఆయన నేచర్, ఆయన ఎలా ఉన్నారో అనేలాగానే మనం చేయలేము, కానీ ట్రై చేద్దామని నా ఒక అభిప్రాయం. Thank you.
మన సిఎల్ యాదగిరి గారి ఆధ్వర్యంలో మరి మా కాంతన్న కాంగ్రెస్ ఇన్ఛార్జ్ గారు మరి ఇక్కడ విచ్చేసిన మా కాంగ్రెస్ నాయకులకు అందరికి కూడా పేరు పేరున జై భీమ్లు. మరి ఈరోజు 69వ వర్ధంతి మనం ఘనంగా ఇక్కడ జరుపుకుంటున్నాము, దేశం వ్యాప్తంగా కూడా జరుపుకుంటున్నాము. ఇప్పుడు మా యువజన సంఘం చెప్పినట్టు తన ఘన నివాళులు ఇవాళ అర్పించడం జరిగింది. అందరికీ thank you.
మన కాలనీలో, అంబేద్కర్ కాలనీలో 69వ వర్ధంతి సభ జరుగుతున్నది సిఎల్ యాదగిరి ఆధ్వర్యంలో. మరి ఇక్కడ విచ్చేసిన కార్పొరేటర్ గారికి, మరి మన ఇన్ఛార్జ్, కాంగ్రెస్ ఇన్ఛార్జ్ లక్ష్మీకాంత్ రెడ్డి గారికి, మరి కార్పొరేటర్ గారికి, మరి అందరికీ ఇక్కడ వచ్చిన మహిళా మనులకు అందరికీ నా యొక్క హృదయపూర్వక స్వాగతంలో తెలుపుకుంటున్నాను. మరి ముఖ్యంగా అంబేద్కర్ ఇచ్చిన ఆ యొక్క మార్గంలో మనం అందరం నడవాలని ఈరోజు బీజేపీ చేస్తున్న కుతంత్రాలు వల్ల ఎవరికి జాబ్స్ రావట్లేదు. కానీ జాబ్స్ రావాలి అంటే మళ్ళీ మన కాంగ్రెస్ ప్రభుత్వమేమో మనకి రావాలి. BJP government only Ambani, Adani, గుజరాతీలకే ఇస్తున్నది, వేరే ఏ స్టేట్కి ఇవ్వట్లేదు. ఇద్దరు మనుషులు ఆయన కనబడుతున్నారు, వేరే వాళ్ళు ఎవరు కనబడతలేరు. మనం అందరం భారతీయులము. ఆల్మోస్ట్ 140 crores, 146 crores ఉన్న భారతదేశంలో వాళ్ళిద్దరే కనబడుతున్నారు. ఇది చాలా విడ్డూరంగా ఉన్నది. దీని కొరకు రాజ్యాంగం పొందుపరిచిన విధానాలలో 20% కూడా అమలు అవ్వట్లేదని సిఎల్ యాదగిరి చెప్పినారు.
గారు కూడా ఈ యొక్క దీన్ని వ్యతిరేకిస్తూ భారత రాజ్యాంగాన్ని రక్షించుకోవాలి, భారతదేశాన్ని కాపాడుకోవాలనే నినాదంతో మరి కన్యాకుమారి నుంచి కాశ్మీర్ వరకు ఊరేగింపు చేసిన సంగతి మనకందరికి తెలిసిన విషయమే. మరి దీన్ని దృష్టిలో పెట్టుకొని మనం అందరము ఈ యొక్క భారత రాజ్యాంగాన్ని కాపాడుకోవడానికి మరి ఈరోజు మన రాష్ట్రంలో చూస్తే ఉభయ తెలుగు రాష్ట్రాల్లో మరి అంబేద్కర్ గారి విగ్రహాలు కొన్ని వేల కొలది వెలిసినాయి. ఎందుకు వెలిసినాయి అని ఆలోచించవచ్చు. మరి బాబాసాహెబ్ చూపినటువంటి మార్గం శాంతి మార్గం. ఒక చేతితోని పీడితులారా దాడితులారా అని హెచ్చరిస్తూ మీ పైన ఈ యొక్క మనువాదులు ఖబర్దార్, ఇగో ఈ భారత రాజ్యాంగంలో నేను అన్ని రాసి పెట్టిన సబ్బండ్ల కులాల హక్కులు పొందుపరిచిన, ఆర్టికల్స్ పొందుపరిచిన, ఎవరికి అన్యాయం చేయలేదు. ఒకవేళ అన్యాయం జరిగితే ఈ భారత రాజ్యాంగాన్ని తగులబెట్టండి అని బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్పాడు. కానీ నేటి పాలకులు ఆ భారత రాజ్యాంగంలో ఉన్నటువంటి 20% కూడా అమలు పరచడం లేదు. అది పరిచినట్టయితే ఈరోజు ఈ యొక్క భారతదేశం సస్యశ్యామలంగా ఉంటుందని తెలియజేస్తా ఉన్నాను. కావున ప్రజలందరూ ఈ యొక్క మరి బాబాసాహెబ్ ఆలోచన విధానంతో ఆయన ఆశయాలను ముందుకు తీసుకుపోవాలని విజ్ఞప్తి చేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి అణగారిన ప్రజల హక్కుల పోరాట కమిటీకి, అంబేద్కర్ యువజన సంఘానికి, గద్దర్ అభిమానుల సంఘానికి ధన్యవాదాలు తెలియజేసి ముగిస్తున్నాను. జై భీమ్.